హలో, ఇవాళ మనము గ్యాస్ స్టేషన్కి వచ్చినాము. గ్యాస్ స్టేషన్లో గ్యాస్ ఎట్లా కొట్టుకుంటారు? గ్యాస్ స్టేషన్ అంటే ఏం లేదు, జస్ట్ పెట్రోల్ బంక్. మన దగ్గర ఉంటాయి కదా ఇండియన్ భారత్ పెట్రోల్ బంక్, అట్లనే ఈడ టెక్సాకో అని చెప్పి గ్యాస్ స్టేషన్కి వచ్చినాము. దీంట్లో ఏముంటుంది అంటే మన దగ్గర పెట్రోల్ డీజిల్ రెండే ఉంటాయి కదా, ఈడ కూడా రెండే ఉంటాయి, కానీ పెట్రోల్లో మూడు రకాలు. అట్లా స్కా ట్యాప్ చేస్తాము. ట్యాప్ చేసి అక్కడ మనకి ఏది కావాలి, ప్రీమియం, రెగ్యులర్, ప్లస్ అని చెప్పి ఉంటుంది. మనకు రెగ్యులర్ కావాలి కాబట్టి రెగ్యులర్ తీసుకుంటాము. రెగ్యులర్ అయితే కొంచెం తక్కువకు దొరుకుతుంది, చవక చీపు కాబట్టి ఇంకా ఏది తక్కువకు దొరికితే అంతే. అది పెట్టుకొని ఇంకా ఎంత గ్యాస్ కావాలో మనం ఏమి నొక్కని అవసరం లేదు. అంటే ఇరవై డాలర్లు, పది డాలర్లు, ఐదు డాలర్లు అని చెప్పి అదేం నొక్కని అవసరం లేదు. డైరెక్ట్ మనము కార్డు ట్యాప్ చేసేసినాం కాబట్టి మనం గ్యాస్ కొట్టేసుకుంటే ఆడ చూపిస్తుంటుంది, ఇన్ని పైసలకి ఇన్ని గ్యాలన్లు గ్యాస్ వచ్చింది నీకు అని చెప్పి చూపిస్తుంది. అది ఇంకా ఫిల్ చేసేసుకుంటాము. అయిపోగానే దానంతలో అదే పంపు అది రిలీజ్ అయిపోతుంది. ఇట్లా నొక్కి పట్టుకొని అవసరం పట్టుకుంటాం కదా, అదే ఇట్లా రిలా రిలీజ్ అయిపోతుంది. ఇంకా ఫిల్ అయిపోయింది అని చెప్పి మనకు అర్థమైపోతుంది. ఇంకా అది తీసేసి ఇంకా నిమ్మలంగా ఆడబెట్టి పైసలు ఎన్ని అయినాయో చూసుకుంటే అయిపోతుంది.